హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బగారా రైస్ అండి. దానికి నేను బియ్యం తీసుకున్నాను. ఈ డబ్బాతో రెండు సగం అంటే కిలోన్నర బగారా మసాలా అంతా తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొంచెం నెయ్యి. ముందు స్టవ్ పైన బవన్ పెట్టి బవన్ వేడి చేసుకుంటాను. బవన్ వేడయ్యాక ఈ పావుతో ఒక పావు నూనె పోసుకుంటాను. ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తాను. ఆయిల్ నెయ్యి బాగా హీట్ అయింది కదండి, ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటాను. ముందుగా తీసి పెట్టుకున్న బియ్యాన్ని కడిగేసుకుంటానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయాయి కదండి, ఇందులో ముందు పెట్టుకున్న బగారా మసాలా మొత్తాన్ని వేసేస్తాను. వేసి కలుపుకుంటాను. కలుపుకొని ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుంటాను. వేసుకొని కలుపుకుంటాను. ఈ బాగా వేగిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటాను. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ ఒకటి వేసి బాగా కలుపుకుంటాను. చూడండి, ఈ మిశ్రమం అయితే మొత్తం వేగిపోయింది. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటాను. ఈ డబ్బాతో రెండు సగం బియ్యం పోసుకున్నాను కాబట్టి నాలుగు డబ్బాల వరకు నీళ్లు పోసుకుంటాను. బియ్యం ఎలా ఉన్నాయో మీ బియ్యం మీకే తెలుస్తుంది. చేను బియ్యం, మావి చేను బియ్యం కాబట్టి నేను కొంచెం వాటర్ కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకుంటున్నాను. ఈ స్పూన్తో రెండు చెంచాల వరకు వేసుకున్నానండి. ఇక వాటర్ మరిగిన తర్వాత ఆ రైస్లో ఈ రైస్లోని వాటర్ అంతా తీసేసి ఇందులో పోసుకుంటాను. నీళ్ళైతే మరిగాయి కదండి, ఇక రైస్లోని నీళ్లు తీసేసి ఆ నీళ్లు పోస్తాను. ఇదిగోండి, నీళ్ళైతే ఇందులో పోసుకుంటున్నాను. పోసుకొని ఇలా కలుపుకొని మళ్ళీ స్టవ్ పైన ఒక పది నిమిషాలు పెట్టుకున్నానంటే బగారా రైస్ రెడీ అయిపోతుందండి. ఇంకొకసారి రైస్ని అయితే కలుపుకుంటానండి. చూడండి, ఇంకొక ఫైవ్ మినిట్స్లో మన రైస్ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేశాను. మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ అయితే పెట్టుకుంటున్నాను. ముందు ముందు వీడియోలో చూపించిన బోటి కర్రీ అండి. బోటి కర్రీ బగారా రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన బగారా బోటి రైస్ చూడండి ఎంత బాగుందో. తింటే చాలా బాగుంటుంది. మీరు మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.